ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీలు ఏంటండి?
మూడు పార్టీలు, కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ, రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీ, రెండు పార్టీలు కలిపిన పార్టీ.
కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ ఏంటండి?
బీజేపీ.
బీజేపీ. కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్ ఎవరి ఆధీనంలో ఉందండి?
అంతే కదా, బీజేపీ సింపుల్ మెజార్టీ సరిపోతుంది కదా, ఏం చేయాలన్నా ఎన్డీఏ.
కదా. మరి అమరావతి పేరు ఎందుకు ఇంతవరకు, అమరావతిని క్యాపిటల్గా ఎందుకు కేంద్ర ప్రభుత్వం చట్టంలో సవరణ చేసి మళ్ళీ కొన్ని 2014 నుంచి 2024 వరకు రీఆర్గనైజేషన్ యాక్ట్ ప్రకారం హైదరాబాద్ క్యాపిటల్గా ఉంది. 2024 జూన్ 2 తర్వాత హైదరాబాద్ క్యాపిటల్ వాళ్ళకి అయిపోయింది.
అయిపోయింది కదా, అయిపోయింది.
సో ఆంధ్రప్రదేశ్కి క్యాపిటల్గా అమరావతికి మనకి హర్డిల్స్ లేవు. ఇప్పుడు ఈవెన్ చట్ట సవరణ కూడా అవసరం లేదు, రికగ్నైజేషనే కావాలి. ఇప్పుడు మన అమరావతిని రికగ్నైజ్ చేస్తూ, అమరావతి క్యాపిటల్గా రికగ్నైజ్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ మళ్ళీ తీర్మానం చేసి ఎందుకు కేంద్ర ప్రభుత్వానికి పంపించడం లేదు?
మాకు అర్థం కావట్లేదు సార్, ఎందుకు, ఏంటి ప్రాబ్లం? రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్న ప్రాబ్లం ఏంటి, సమస్య ఏంటి?
సమస్య ఏంటి అంటే నాకున్న అండర్స్టాండింగ్ అంటే కేంద్ర అంటే వీళ్ళ మధ్య జరుగుతున్నటువంటి డిస్కషన్, రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి డిస్కషన్, చాలా టాప్ లెవెల్లో మధ్యలో జరుగుతున్నటువంటి డిస్కషన్ ఏంటి అంటే, ఈ 2024 నుంచి 2020 బహుశా జమిలీ ఎన్నికలు రావచ్చు, లేకపోతే ఇంకో ఎన్నికలు రావచ్చు, లేకపోతే ఒకవేళ 2029కి ఎలక్షన్లు జరిగినప్పటికీ కూడా వీళ్ళ ఇంప్రెషన్స్ ఏంటి అంటే, అమరావతిని ఈరోజు కనుక లీగల్గా ఫిక్స్ చేస్తే రేపొద్దున జగన్మోహన్ రెడ్డి వస్తే మళ్ళీ మూడు రాజధానులు చేస్తాడు అనే స్లోగన్ ఇవ్వటానికి అమరావతి రైతుల దగ్గరికి, రాష్ట్ర ప్రజల దగ్గరికి వెళ్ళటానికి డోర్స్ క్లోజ్ అయిపోతాయి.
Oh my god, political motto.
Political motto, political conspiracy, political conspiracy, political motto.
దుర్మార్గం కదా.
ఇది నారా లోకేష్ అయితే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ముగ్గురు అధ్యక్షతన జరుగుతున్నటువంటి అమరావతి రైతుల గొంతులు కోసేటువంటి కార్యక్రమం.